ఇండియా ఆయుధ వ్యవస్థ ముందు పాకిస్తాన్ ఆయుధాలు చాలా బలహీనం. ఇది ఆపరేషన్ సింధూర్ 2.0తో తేలిపోయింది. పాక్ సైన్యం ఆయుధ వ్యవస్థలపై ఈ మధ్యకాలంలో తీవ్రమైన విమర్శలు వెల్లువెత్తాయి. అదే నిజమన్నట్లు ఆపరేషన్ సింధూర్ నిదర్శనంగా నిలిచింది. పాక్ ప్రయోగించిన ఆయుధాలను భారత ఆర్మీ ధ్వంసం చేసింది. కానీ భారత్ ప్రయోగించిన ఏ ఆయుధాన్ని పాక్ నిలువరించలేకపోయింది. పాక్ ఎందుకు ఇలా ఆయుధాల విషయంలో అట్టర్ ఫ్లాప్ అయింది?
అసలే తినడానికి తిండి గింజల్లేవు. పైగా యుద్ధంలో చంపేస్తాం, పొడి చేస్తామన్నారు. చివరికి చేతులెత్తేశారు. 4 రోజులకే ప్రపంచ దేశాలతో మధ్యవర్తిత్వం కోసం పాకులాడి చివరికి అమెరికా అధ్యక్షుడి చేత మధ్యవర్తిత్వంతో యుద్ధానికి బ్రేక్ పడింది. ఈ 4 రోజుల్లో పాక్ ప్రయోగించిన ఆయుధాల్ని భారత్ తొక్కు తొక్కు చేసింది. దీంతో పాక్ ఆయుధ వ్యవస్థపై ఆ దేశం నుంచే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సాంకేతిక లోపాలు, వ్యూహాత్మక వైఫల్యాలు, నాణ్యత లేని సరుకు. ఇది పాక్ ఆయుధాల గురించి 3 ముక్కల్లో చెప్పాలంటే టర్కీ, చైనా రక్షణ సహకారంతో బలిసిన పాక్ యుద్ధంలోకి దిగితే తప్ప అర్థం కాలేదు అవన్నీ తుస్సుమన్నాయని. పాక్ సైన్యం చైనా, టర్కీ, ఇతర దేశాల నుంచి సమీకరించిన ఆయుధాలపై ఆధారపడుతోంది. ఇవి చాలా సాంకేతిక లోపాలతో కూడుకున్నవి. దీంతో దాడులు విఫలమవుతున్నాయి. వింగ్ లూంగ్ 2 డ్రోన్లు మొదట్నుంచి లోపాలే. వీటి సెన్సార్ వ్యవస్థ పూర్తిగా విఫలమైంది. కానీ వీటినే పాక్ సైన్యం వాడుతోంది. ఫతే 1 మిస్సైల్ను కూడా పాక్ చాలా గొప్పగా చెప్పుకుంది. కానీ ఆపరేషన్ సింధూర్ టైంలో ఇది ఫెయిల్ అయింది. క్రాష్ అవ్వడం, లక్ష్యం నుంచి తప్పుకోవడం, లాంచ్ కాకపోవడం లాంటి ప్రాబ్లమ్స్ ను ఫేస్ చేసింది. ఇక చైనా ఎయిర్ డిఫెన్స్ మొత్తం డల్లేనని తేలిపోయింది. పాక్లోని లాహోర్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను భారత్ ధ్వంసం చేసింది. రాడార్లు భారత్ మిస్సైల్స్ ను గుర్తించడంలో, నిలువరించడంలో చేతులెత్తేశాయి. దీంతో పాక్ నుంచే తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. సైనిక వ్యయం పెరగడంతో నాసిరకం ఆయుధాలను పాక్ ఆర్మీ కొంటూ వచ్చింది. పాక్ చైనా నుంచి JF-17 fighter జెట్లను కొంది. ఇవి వార్లో దిగడం ఆలస్యం, మన S-400 గాల్లోనే కూల్చేసింది. శత్రువు నుంచి ఎదురయ్యే దాడిని తిప్పికొట్టలేకపోయింది JF-17. Turkey ఇచ్చిన MILGEM కార్వెట్లు, TB2 వందల సంఖ్యలో డ్రోన్లు కూడా భారత ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ముందు తేలిపోయాయి. పెహల్గాం ఉగ్రదాడి తరువాత పాక్ కేవలం 4 రోజులకు సరిపడా యుద్ధ సామాగ్రితో యుద్ధంలోకి దిగిందన్న విమర్శలు ఉన్నాయి.